Welcome to my channel Vartha Charcha with Sravanthi. Not just news, we discuss it. ప్రపంచానికి శాంతి భద్రత కల్పించాలనే సంకల్పంతో పుట్టిన అంతర్జాతీయ ఆర్మీ కూటమి నాటో ఇప్పటికే 75 సంవత్సరాలు పూర్తయింది. అయితే ఇన్ని సంవత్సరాలుగా భారత్ మాత్రం దానికి బాహ్యంగా ఉంటుంది. ఇప్పటికీ నాటోలో చేరలేదు. ఈరోజు నాటో పూర్తి చరిత్ర, సభ్య దేశాలు, ఎందుకు భారతదేశం నాటోలో లేదు అన్న విషయాన్ని పూర్తి వివరంగా తెలుసుకుందాం. NATO, North Atlantic Treaty Organization. NATO ఆవిర్భావం ఎందుకు జరిగింది అంటే, ప్రపంచాన్ని కుదిపేసిన రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచంలో వడివడిగా రెండు శక్తులు ఎదిగాయి. ఒకవైపు అమెరికా నేతృత్వంలో పశ్చిమ దేశాలు, మరోవైపు సోవియట్ యూనియన్, ఇప్పటి రష్యా. అయితే సోవియట్ విస్తరణ లక్ష్యాలు పశ్చిమ దేశాల హృదయాల్లో భయాన్ని కలిగించాయి. ఈ భయాన్ని ఎదుర్కోవడానికి 1949లో అమెరికా సహా పశ్చిమ దేశాలు కలిసి నాటోను అనే రక్షణ కూటమిని స్థాపించాయి. నాటోకు ప్రత్యేక రాజ్యాంగం ఉందా? ప్రత్యేకంగా కాన్స్టిట్యూషన్ అన్నది లేదు. దీనికోసం 1949లో ఒక ఒప్పందాన్ని రాశారు. నాటోకు ఉన్నది ఒకే ఒక ప్రాథమిక ఒప్పందం, వాషింగ్టన్ ఒప్పందం 1949. ఇందులో మొత్తం 14 ఆర్టికల్స్ ఉన్నాయి. ఈ ఆర్టికల్స్ అంటే నిబంధనలు లేదా ప్రత్యేక సెక్షన్లు. ఇందులో ఆర్టికల్ 5 అత్యంత ప్రాముఖ్యమైనది. అదే సభ్య దేశాల పరస్పర రక్షణ హామీ అని నిర్ధారిస్తుంది. ఆర్టికల్ 5 ఎందుకు ముఖ్యమైనది? సభ్య దేశాల పరస్పర రక్షణ హామీ. ఒక నాటో దేశంపై దాడి జరిగినట్లయితే మిగతా సభ్య దేశాలన్నీ ఆ దేశాన్ని రక్షించాలి. ఇది ఒక రక్షణ ఒప్పందం. ఇది 2001 సెప్టెంబర్ 11న అమెరికా టెర్రరిస్ట్ దాడికి స్పందనగా మొదటిసారిగా ఈ ఆర్టికల్ను ఉపయోగించారు. సభ్య దేశాలు. ప్రారంభంలో 1949లో సభ్య దేశాలు 12 ఉండేవి. America, Canada, Britain, France, Italy, Belgium, Denmark, Iceland, Luxembourg, Netherlands, Norway, Portugal. కాలక్రమంలో చేరిన దేశాలు: 1952లో గ్రీస్, టర్కీ, 1955లో పశ్చిమ జర్మనీ, 1982లో స్పెయిన్, 1999లో పోలాండ్, హంగేరీ, చెక్ రిపబ్లిక్, 2004లో Latvia, Lithuania, Estonia, Romania, Bulgaria, Slovenia, Slovakia, 2009లో Albania, Croatia, 2017లో Montenegro, 2020లో ఉత్తర మాసిడోనియా, 2023లో ఫిన్లాండ్, స్వీడన్. ప్రస్తుతం 32 సభ్య దేశాలు ఉన్నాయి.
నిష్క్రమించిన దేశాలు. పూర్తిగా నిష్క్రమించిన దేశాలు లేవు. కానీ ఫ్రాన్స్ అనేది 1966లో సైనిక కమాండ్ నుంచి తాత్కాలికంగా తప్పి 2009లో మళ్ళీ చేరింది. హెడ్ క్వార్టర్స్ బ్రస్సెల్స్, బెల్జియం. 1967 నుంచి అక్కడే ఉంది. 2017లో కొత్త ఆధునిక భవనం ప్రారంభించారు. నాటోలో ఎన్నికలు జరుగుతాయా అంటే ఎన్నికలు జరగవు. సాధారణంగా ఒకసారి 4 సంవత్సరాల పదవీకాలం ఉంటుంది. సభ్యదేశాల నేతలు కలిసి గౌరవప్రదంగా ఎన్నుకుంటారు. నాటోలో ప్రజలు ఓటు వేయరు. ఇది అంతర్గత నిర్ణయం. ప్రస్తుత సెక్రటరీ జనరల్ మార్క్ ర్యూట్, నెదర్లాండ్స్ మాజీ ప్రధాని. ఈయన పదవీకాలం 4 సంవత్సరాలు, కావాలంటే పొడిగించుకోవచ్చు. ఇంతకుముందు జెన్స్ స్టోల్టెన్బర్గ్, నార్వే అతను 2014 నుంచి 2024 వరకు 10 సంవత్సరాలు పదవిలో ఉన్నారు. భారతదేశం అండ్ నాటో సంబంధం. భారత్ నాటోలో సభ్యుడు కాదు. భారత్ గ్లోబల్ పార్ట్నర్ కూడా కాదు. 1947 నుంచి భారత్ తటస్థ విధానం, నాన్ అలైన్డ్ మూవ్మెంట్ని పాటించింది. కోల్డ్ వార్ కాలంలో రష్యాతో స్నేహ సంబంధంగా ఉంది. అమెరికాతో ఇటీవలే స్నేహం పెరిగిన నాటోలో సభ్యత్వంపై ఎటువంటి చర్చలు జరగలేదు. కొన్ని పరిమితంగా నాటోతో మిలిటరీ చర్చలు జరుగుతున్నాయి. 2023లో ICET, Initiative on Critical and Emerging Technologies ఒప్పందం అమెరికాతో జరిగింది. ఇది భవిష్యత్తులో నాటోకు దగ్గరవుతుందా అన్న ప్రశ్నను తెరపైకి తెస్తోంది. ఆసియా ఖండం తరఫున నాటోలో సభ్య దేశాలు ఉన్నాయా లేవా? నాటోలో సభ్య దేశాలు లేవు. కానీ పసిఫిక్ భాగస్వామ్య దేశాలు జపాన్, దక్షిణ కొరియా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ వీరు పూర్తి స్థాయి సభ్యులు కాకపోయినా వ్యూహాత్మక భాగస్వామ్య కార్యక్రమంలో భాగంగా ఉన్నారు. నాటో శిఖర సమావేశం ఎక్కడ జరుగుతుంది? ప్రతి సంవత్సరం లేదా 2 సంవత్సరాలకు ఒకసారి మొత్తం సభ్యదేశాల నేతలు కలుసుకుని శిఖర సమావేశం నిర్వహిస్తారు. ప్రతిసారి వేరు వేరు సభ్య దేశంలో జరుపుతారు. సమావేశం సాధారణంగా 2 రోజులు జరుగుతుంది. నాటో శిఖర సమావేశాలు. మొదటి శిఖర సమ్మేళనం 1957 ప్యారిస్లో జరిగింది. 1990 లండన్, సోవియట్ యూనియన్ పతనం తర్వాత తొలి సమావేశం. 1997లో మాడ్రిడ్, కొత్త దేశాలకు ఆహ్వానం కోసం. 2022లో మాడ్రిడ్, ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి సంబంధించి భద్రతా వ్యూహాల గురించి.
2024లో వాషింగ్టన్లో 75వ వార్షికోత్సవం. 2025లో నాటో శిఖర సమావేశం హాగ్, నెదర్లాండ్స్లో జూన్ 24, 25వ తేదీల్లో జరుగుతుంది. ఈ సదస్సులో చర్చించబోయే ప్రధాన విషయాలు: ఉక్రెయిన్కి కొనసాగుతున్న మద్దతు, రష్యా దాడులకు వ్యతిరేకంగా సమగ్ర చర్యలు, సభ్య దేశాలు తమ రక్షణ ఖర్చును జీడీపీలో 5%కి పెంచుకోవాలని నిర్ణయం, అమెరికా, యూరప్ మధ్య భద్రతా బాధ్యత పంచుకోవడం, రాబోయే అధ్యక్ష ఎన్నికల నేపథ్యంలో అమెరికా ధోరణి, కొత్త నిర్వాహకుడిగా మార్క్ రూట్ మొదటి సమావేశం. ఈ సమావేశం కోసం నెదర్లాండ్స్ ప్రభుత్వం ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేపట్టింది. రోడ్లు మూసివేత, విమానాశ్రయ రన్వే మూసివేత, పోలీస్ సైన్యం భారీగా మోహరింపు, మీడియా అధికారులు సహా దాదాపు 6,000 మంది ప్రతినిధులు హాజరు కానున్నారు. ప్రస్తుతం నాటో ఎదుర్కొంటున్న కీలక సమస్యలు: ఉక్రెయిన్పై రష్యా దాడి, చైనా వ్యూహాలు, అమెరికా రాజకీయ ప్రభావం, యూరప్లో కొత్త సాయుధ వ్యూహాలు, అణు ఆయుధాలు, మిస్సైల్స్ రక్షణ వ్యవస్థలు. 75 ఏళ్లుగా ప్రపంచంలో శక్తివంతమైన సైనిక కూటమిగా నిలుస్తున్న నాటో. కానీ భారత్ మాత్రం ఇంకా దూరంగా ఉంది. భవిష్యత్తులో భారతదేశం నాటోలో సభ్యత్వం పొందుతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. Thanks for watching. Video నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.